హలో అండి, నమస్తే. నేను Srilaxmi. ఈ వీడియోలో వచ్చేసి మా నానమ్మ గారు చేసే స్పెషల్ రెసిపీ ఎగ్ జున్ను కర్రీ అనేది చూపిస్తున్నాను. అవునండి, ఎగ్గుతో జున్ను ఏంటి అనుకుంటున్నారా? నిజంగానే ఈ కర్రీ పేరు ఎగ్ జున్ను కర్రీ. మా అమ్మ పెళ్ళైన కొత్తలో అంతా ఉమ్మడి కుటుంబం, అంటే కంబైన్డ్ ఫ్యామిలీ ఉండేవాళ్ళు. సో 20 to 25 eggs వరకు బ్రేక్ చేసి ఈ కర్రీ అనేది చేస్తుండేవారంట. చాలా డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్, ప్రాసెస్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఈసారి ఎగ్స్తో ఇలా ఒకసారి ట్రై. ఎగ్ జున్ను కర్రీ అనుకున్నాం కాబట్టి జున్ను కోసము ఎగ్స్ని నేను ఇక్కడ 4 వరకు తీసుకున్నాను. మీరు ఎంత క్వాంటిటీ జున్ను కావాలి అంటే అన్ని ఎగ్స్ యాడ్ చేసుకోవచ్చు. 4 ఎగ్స్ని ఒక బౌల్లో ఇలా బ్రేక్ చేసి వేసుకోవాలి. సో 1 by 1 break చేసి వేసుకున్న తర్వాత ఆ 4 ఎగ్స్లోకి మనము సరిపడా టేస్ట్కి సాల్ట్ అండ్ పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. ఎగ్స్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నప్పుడు వాతం చేసే ఉంటుంది కాబట్టి అందుకని పెప్పర్ తీసుకుంటే మంచిగా బ్యాలెన్స్ చేస్తూ టేస్ట్ బాగుంటుంది, వాతం అనేది చేయదు. చిన్నపిల్లలకు కూడా ఈజీగా ఈ కర్రీ పెట్టేయచ్చు. మోర్ ఓవర్ వాతం చేస్తుంది అనే దానికన్నా కూడా ఈ ఎగ్స్ అనేవి మనం కంప్లీట్గా బీట్ చేసుకోవాలి. ఫోమీ టెక్స్చర్ వచ్చేంత వరకు ఎగ్స్ని బాగా బీట్ చేసుకుంటేనే జున్ను అనేది బాగా ఉడుకుతుంది. ఈ జున్ను మేకింగ్ కోసము స్టీమ్ చేసుకుంటాము. సో అలా స్టీమ్ చేసినప్పుడు ఎగ్ అనేది నీచు వాసన వస్తుంది కాబట్టి పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకుంటే దాన్ని కొంతవరకు మనం అవాయిడ్ చేయొచ్చు స్మెల్ని. ఎగ్గు ఫ్లఫీగా ఉడకడం కోసము ఎగ్ని బీట్ చేసేటప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని బీట్ చేసుకుంటే బాగా ఫ్లఫీగా ఉడుకుతుంది. విజిల్ కుక్కర్లో హాఫ్ టీ గ్లాస్ వరకు వాటర్ తీసుకొని బీట్ చేసుకున్న ఎగ్ బౌల్ ఉంటుంది కదా, దాన్ని మిడిల్లో ప్లేస్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ విజిల్ పెట్టేసి 1 విజిల్ మీడియం ఫ్లేమ్ వరకు కుక్ చేసుకుంటే ఎగ్ అనేది మనకు పర్ఫెక్ట్గా జున్ను మేక్ అవుతుంది. స్టీమ్ అయ్యి విజిల్ వచ్చే వరకు టైం ఉంటుంది కాబట్టి ఆ టైంలో మనము ఇక్కడ టమాటోస్ అండ్ ఆనియన్స్ కట్ చేసి పెట్టాను. మీరు ఎంత క్వాంటిటీ కర్రీ కావాలనుకుంటున్నారో, ఎన్ని ఎగ్స్ తీసుకున్నారో దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ టమాటోస్ని ఆనియన్స్ని తీసుకోవాలి. నేను ఇక్కడ 4 ఎగ్స్కి 3 medium size onions, 2 big size tomatoes సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టాను. సో చూసారా, ఇలా బౌల్లో ఎంత బాగా ఎగ్ అనేది జున్నులా తయారైపోయిందో. దీన్ని వన్ టైం ఇలా నైఫ్తో డిప్ చేసి చూసినట్లయితే నైఫ్కి ఏమీ అంటుకోలేదు, నైఫ్ క్లీన్గా బయటకు వచ్చేసింది కాబట్టి ఎగ్ జున్ను అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. కర్రీ ప్రాసెస్ కోసము కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అవ్వగానే పోపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు వేసుకొని పోపుని బాగా డ్రై చిల్లీస్ అండ్ పచ్చిశనగపప్పు రోస్ట్ అయ్యే వరకు, కలర్ చేంజ్ అయ్యే వరకు రోస్ట్ చేసుకొని ఆయిల్లో దానిలోకి దంచి పెట్టుకున్న 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలానే కరివేపాకు కూడా తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు ఫ్రై అవుతే ఆ స్మెల్ అంతా ఆయిల్కి పట్టుకొని కర్రీ అంతా టేస్ట్ బాగుంటుంది ఫ్లేవర్తో. అలానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని దాంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని onions light brown or golden brown colour వచ్చేంత వరకు ఆనియన్స్ని లిడ్ పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ముందుగా మనం జున్ను చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్తో, సో ఆ బౌల్ అనేది వేడిగా ఉన్నప్పుడే జున్ను బయటికి తీయకుండా కొద్దిగా చల్లారిన తర్వాత నైఫ్తో ఇలా రౌండ్గా స్పేస్ ఇచ్చుకుంటూ ట్యాప్ చేస్తే ఇలా జున్ను అనేది పర్ఫెక్ట్గా మనం ఏ బౌల్లో అయితే షేప్ తీసుకున్నామో ఆ షేప్లో వచ్చేస్తుంది. సో దాన్ని మనము ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి ఏ సైజు ముక్కలు కావాలంటే ఆ సైజు ముక్కలు. ఎగ్ తింటున్నట్టు మనకి అర్థం అవ్వాలి జున్ను పీసెస్లా అనుకుంటే కొంచెం మీడియం సైజు ముక్కలు, అంటే పన్నీర్ కర్రీ చేసుకోవడానికి మనం పన్నీర్ యూజ్ చేస్తాం కదా, ఆ సైజు ముక్కల వరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత ప్లఫీగా ఎంత బాగా కుక్ అయ్యాయో. సో స్టీమ్ చేసుకుంటే ఎగ్ అనేది ఇంత బాగా కుక్ అవుతేనే మనకి నీచు వాసన లేకుండా ఎగ్ కర్రీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కలర్ చేంజ్ అవ్వగానే కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు యాడ్ చేసుకొని టమాటోస్ కూడా కొద్దిగా సాఫ్ట్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. అలా కుక్ అయిన తర్వాత మాత్రమే రుచికి సరిపడా ఉప్పు, కారానికి సరిపడా కారం వేసుకొని మరొకసారి లిడ్ పెట్టి కూర ఉల్లిపాయ టమాటో కూర ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అంతవరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో అలా కుక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ జున్ను ముక్కలు అనేవి యాడ్ చేయాలి కర్రీలోకి. లేదు అనుకుంటే వాటర్ అంతా ఆ ఎగ్గుకు పట్టుకొని టేస్ట్ అయితే బాగోదు, నీచు స్మెల్ వస్తూ తినాలి అనిపించదు. కుక్ చేసుకునే విధానంలో పర్ఫెక్షన్ ఉంటే ఏ కర్రీ అయినా కూడా చాలా బాగా కుదురుతుంది. సో దాంట్లోకే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి తురుము కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని జున్ను ముక్కలు అనేది యాడ్ చేసుకొని, జున్ను ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టకూడదు. లిడ్ పెడితే ఆ స్టీమ్కి వాటర్ అంతా రిలీజ్ అయ్యి జున్ను ముక్కలు వాటర్ పట్టి టేస్ట్ పోతుంది. సో ఓపెన్ కుక్ ఒక 5 మినిట్స్ వరకు చేసుకుంటే ఆ జున్ను ముక్కలకి ఆ పులుపు, ఉప్పు, కారం అనేది పట్టుకొని ఎగ్ జున్ను కర్రీ అనేది తయారైపోతుంది. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe, do follow our channel for simple.